Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ట్వంటీ టూ. ఇక కథలోకి వెళ్దాం. వివిధ విశ్వ వెళ్ళేసరికి అథర్వ్ ఒక్కడే ఉన్నాడు తన ఇంట్లో. హాయ్ రా. రే మీ మేడం గారెక్కడా? అథర్వ్ భుజం మీద చేయి వేశాడు విశ్వ. మీరెప్పుడు దిగారు సార్ అని అడిగాడు అథర్వ్ నవ్వుతూ. నిన్ననే ఎదురుగా కూర్చుంది వివిధ. ఏంట్రా విశేషాలు అని అడిగాడు విశ్వ. విశేషాలు ఏమున్నాయి, చంపేస్తుంది రాక్షసి. ఎక్కువైంది మీ ఇద్దరికి అంది వివిధ. మీ అక్కననగానే కోపం వచ్చేస్తుందా అని అడిగాడు విశ్వ. రాదా మరి అంది వివిధ. అనుభవించే వాళ్ళకే తెలుసమ్మా అన్నాడు అథర్వ్. ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు ఇవన్నీ తెలియలేదా అని అడిగింది వివిధ. అప్పుడు తెలియదు ఇంత రాక్షసి అవుతుందని అని అన్నాడు అథర్వ్. తెలిస్తే ప్రేమించవా, పెళ్లి చేసుకోవా? కళ్ళు ఎగరేసింది వివిధ. అది ఎలా ఉన్నా నేను వదిలిపెట్టనుగా అన్నాడు అథర్వ్ నవ్వుతూ. ఆహాహా, అది మా అక్క అంటే అంది వివిధ. మేడం గారు ఎక్కడా అని అడిగాడు విశ్వ. అదిగో అన్నాడు అథర్వ్ డోర్ తీసుకుని లోపలికి వస్తున్న సహనని చూస్తూ. సహన వచ్చింది వీళ్ళ దగ్గరికి. వివిధ అథర్వ్ వైపు కోపంగా చూసి, విస్సు ఎలా ఉన్నావు అని అడిగింది విశ్వ పక్కన కూర్చుంటూ. నేను సూపర్ సహనా బేబీ, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు విశ్వ నవ్వుతూ. నోరు తెరిచి చూస్తున్నారు వివిధ అథర్వ్ వాళ్ళ వైపు. అప్పుడే పార్టీ మార్చేశాడు వీడు అంది వివిధ మెల్లిగా అథర్వ్కి మాత్రమే వినిపించేలా. అవును అన్నాడు అథర్వ్. చిక్కిపోయా బేబీ, వర్క్లో పడి తినట్లేదా అని అడిగాడు విశ్వ. అవునా, అదేం లేదురా, అయినా నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారిక్కడా అని అంది సహన. చూడు వీళ్ళ ఓవర్ యాక్షన్ వివిధతో అన్నాడు అథర్వ్. నాకు అదే అనిపిస్తోంది అంది వివిధ కూడా. మీకిక్కడ తప్ప ఇంకెక్కడ ప్లేస్ లేదా, ఇక్కడికి పిలిచావు అని అడిగింది సహన. నువ్వే ఇక్కడికి రమ్మన్నావంట కదా ఈ అథర్వగాడు చెప్పాడు అని విశ్వ అంటుంటే అతని వైపు ఉరిమి చూసింది సహన. ఇరికించేశాడు వెధవ అనుకున్నాడు అథర్వ మనసులో. అనుకున్నా, పద మనం వెళ్దాం మా ఇంటికి అంది సహన. ఇప్పుడు కాదు బేబీ, వస్తాను తర్వాత అన్నాడు విశ్వ. సరే తప్పకుండా రావాలి, నేను వచ్చింది నిన్ను కలవడానికి, నువ్వు వచ్చావని తెలిసే వచ్చాను, లేకపోతే ఇక్కడికి అస్సలు రాను అంది సహన. అప్పుడే వీరేంద్ర నుంచి కాల్ రావడంతో హలో డాడీ అంది వివిధ ఓరగా సహన వైపు చూస్తూ. సహన ముఖం బాధగా అయింది. ఆమె ముఖంలో ఆతృత కూడా ఉంది. హా డాడీ వస్తున్నా అని ఫోన్ పెట్టి, అదర్ డాడీ రమ్మంటున్నారు, విశ్వ పదా అంది వివిధ. సరే టేక్ కేర్, కాల్ చేస్తాను అన్నాడు అథర్వ్.
కాసేపు వివిధ వైపు చూసింది సహన. సహనా బేబీ బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు విశ్వ. వివిధతో పాటు వెళ్తున్న సహన చేపట్టుకుని ఆపాడు అథర్వ్. నువ్వు నన్ను విసిగిస్తావు అనే నేను ఇక్కడికి రాను అన్నాను విసుగ్గా అంది సహన. అస్సలు విసిగించను, ఇంకొంచెం సేపు ఉండవా ప్లీజ్ అని అడిగాడు అథర్వ్. చెయ్యి విదిలించుకుని కూర్చుంది సహన ఎదురుగానే. ఎందుకే ఇవన్నీ, మానేయొచ్చు కదా బ్రతిమాలుకుంటున్నట్టుగా అడిగాడు అథర్వ్. నేను అందుకే ఉండను అన్నాను. ముఖం పక్కకు తిప్పుకుంది సహన. నీ వల్ల వివిధ సఫర్ అవుతోంది అన్నాడు. నేనేం చేసినా దాన్ని మంచి కోసమే చేస్తాను. అర్జున్ అంటే వివిధకి ఇష్టం అన్నాడు అథర్వ్. నాకిష్టం లేదు అంది సహన. జీవితాంతం కలిసి బ్రతికేది తను. అథర్వ్ స్వరం హెచ్చుగా ఉంది. మీరందరూ జరిగింది మర్చిపోయారేమో. నేనంత తేలిగ్గా ఏది మర్చిపోను అంది విసుగ్గా. ఎప్పుడో జరిగిన వాటి గురించి ఎందుకే నీకిప్పుడు అని అడిగాడు అసహనంగా. నాకే కావాలి, మా డాడ్కి జరిగినవన్నీ నాకు జరిగినట్టే. ఆవేశం సహనలో ఎక్కువైపోయింది. ఇప్పుడు ఆయన లేరు, నువ్వెందుకంతలా పగ పెంచుకుంటున్నావు? ఆయన లేకపోతేనేమి, నేను ఉన్నాను. డాడ్ నా మీద చూపించిన ప్రేమ ముందు నేను ఆయన కోసం చేసేది తక్కువ అంటున్న ఆమె కళ్ళల్లో నీళ్ళు. నిజంగా అంకుల్ బ్రతికి ఉంటే ఇవన్నీ పట్టించుకోరు, ఆయనకి ఇవన్నీ నచ్చవు అంది. అదంతా నాకు తెలియదు అంది సహన అరుస్తూ. వివిధ మధ్యలో నలిగిపోతోంది. చూసావుగా ఆ రోజు వివిధని ఎవరో రూమ్లో లాక్ చేశారు అని అన్నాడు. నాకు తెలుసు వాడెవడో, వాడికి ఇవ్వాల్సింది ఇచ్చేశాగా అంది. అంటే అయోమయం అతనిలో. ఆ నా చెల్లిని నవ్వుల పాలు చేయాలని చూశాడు, వార్నింగ్ చేసి వదిలేశా. మళ్ళీ అదే పని. అందుకే ఏ పాటికి ఆ పాట్ విరక్కొట్టి హాస్పిటల్లో పడేశాను. పిచ్చా నీకు? అతన్ని సస్పెండ్ చేయించారు అర్జున్, కోటింగ్ ఇచ్చాడు ఫుల్గా. మళ్ళీ నీకెందుకు అదంతా? సీరియస్గా వచ్చాయి అతని మాటలు. నా చెల్లి కోసం అతనెవరో ఎదురేంటి? ఎవరా అర్జున్? మాకేమవుతాడని? చేస్తే మా డాడీ కానీ నువ్వో చేయాలి, లేకపోతే నేను చేయాలి అంది కోపం వెళ్ళగక్కుతూ. సహనా, ఫూలిష్గా బిహేవ్ చేయకు అన్నాడు కోపంగా. నాకు తెలుసు నేనేం చేస్తున్నానో, నేను కరెక్ట్గానే చేస్తున్నాను. చెప్పు వివిధకి అర్జున్తో తిరగొద్దు అని అంది. ప్రేమిస్తోంది అతన్ని అన్నాడు. సో what, అదే వద్దు అంటున్నా. అతను బాగుండాలని కోరుకోవడం తప్ప? నాకదంతా తెలియదు. నేను చేసింది చేస్తుంది తప్పు కాదు. అయినా నువ్వు నా వైపు ఉండాల్సింది పోయి ఆ అర్జున్ని వెనకేసుకుని వస్తున్నావా అని అరిచింది. వివిధ కోసం అన్నాడు అథర్వ్. వద్దు, ఇదంతా వద్దు. నా మీద మాత్రం ఏ మాత్రం ప్రేమ ఉన్నా నువ్వు నాకు ఆపోజిట్ అవ్వవు. నేను చేసే ప్రతి పనిలో అడ్డురావు అంది కోపంగా.
ప్రేమ లేదంటావా నాకు? ఆమె కళ్ళలోకి చూశాడు సూటిగా. నిజమే కదా? నిర్లక్ష్యం ఆమె మాటల్లో. నా వైపు చూసి చెప్పు. ఆమె ముందుకు వచ్చి ఆమె ముఖాన్ని అతని వైపుకు తిప్పుకున్నాడు అథర్వ్. కాసేపు అలా అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది సహన. ఇద్దరు ఎంత బాగుండేవారు, ఎంత ప్రేమ వారిద్దరి మధ్య. ఒకరిని విడిచి ఒకరు ఉండేవారా? లేదు. కానీ ఇప్పుడు ఒకరితో మరొకరు సంబంధం లేనట్టు ఉంటున్నారు. కారణాలు ఏమైనా ఇద్దరు విడివిడిగా బంధం లేనట్టే ఉండిపోయారు. సహన నుదుటి మీద ముద్దు పెట్టాడు అథర్వ్. ఆమె కళ్ళు మూసుకుంది. ఆ క్షణం ఆమెకి ఏమీ గుర్తులేదు, కేవలం అథర్వ్ ప్రేమ తప్ప. ఉండిపోవే నాతో, ఎంతో ఆర్తిగా అడిగాడు అథర్వ్. అప్పుడు తేరుకుంది. దూరం నెట్టేసింది అతన్ని సహన. ఎన్ని రోజులిలా అని అడిగాడు బాధగా ఆమెనే చూస్తూ. నేను ఏమైనా ఉండమన్నానా? నువ్వే దూరమైపోయావు అంది. అసహనంగా చూశాడు ఆమె వైపు. వెళ్తున్నా అని లేచి వెళ్ళిపోయింది. ఒక్కసారి కూడా అతన్ని చూడలేదు. కళ్ళల్లో కారే కన్నీటి బొట్టుని బొటన వేలితో దూరంగా చిమ్మి కారులో కూర్చుంది. నాలుగు రోజులు గిర్రున తిరిగాయి. అర్జున్, విశ్వ, వివిధ ఆకృతి తరచూ కలుసుకుంటూనే ఉన్నారు. ముగ్గురు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. విశ్వ వివిధకి హెల్ప్ చేస్తున్నాడు చదవడంలో. ఆకృతికి అయితే అర్జున్ ఏకంగా ట్యూషన్ పెట్టేశాడు. మొదలయ్యాయి ఎగ్జామ్స్. ఆ రోజు అర్జున్కి ఆకృతికి ఎగ్జామ్ టైమింగ్ సెట్ అవ్వలేదు. శ్రీనివాస్ ఆకృతిని కాలేజ్ దగ్గరికి తీసుకెళ్లారు. మావయ్య. ఏంట్రా? ఎగ్జామ్ అవగానే బావ వస్తాడులే, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో అని అంది ఆకృతి. అలాగే అని నవ్వాడు శ్రీనివాస్. బాయ్ మావయ్య, జాగ్రత్తగా వెళ్ళండి అంది కారు దిగి. సరే తల్లి అని కారు దిగి ఆకృతి వైపు వచ్చారు. నవ్వి కాలేజ్ లోపలికి వెళ్ళిపోయింది ఆకృతి. అప్పుడే వివిధని లోపలికి పంపి వస్తున్న వీరేంద్ర గారికి శ్రీనివాస్ గారు కనిపించారు. అప్పటికి ఆకృతి వేరే వైపు వెళ్ళిపోయింది. శ్రీను అన్నాడు అప్రయత్నంగా. ఎవరో దగ్గర వారు పిలిచినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూసిన శ్రీనివాస్కి వీరేంద్ర కనిపించాడు. వీరు అన్నాడు శ్రీనివాస్. ఎలా ఉన్నా? బావున్నాను, నువ్వెలా ఉన్నావు? ఇంకేంట్రా, పిల్లలు సురేంద్ర ఎలా ఉన్నారు అని అడిగాడు వీరేంద్ర. బావున్నాడు. రఘు ఎలా ఉన్నాడు? శ్రీనివాస్ గొంతు వణికింది. తలూపి మౌనంగా ఉన్నాడు. ఇక్కడికెప్పుడు వచ్చారు అని అడిగాడు శ్రీనివాస్. మూడు నెలలు బదులిచ్చాడు వీరేంద్ర. ఇంకేం మాట్లాడాలో ఇద్దరికీ మాటలు కరువైపోయాయి.
వీడ్కోలు చెప్పుకొని వెనుదిరిగారు అక్కడి నుంచి. ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో నుంచి వివిధ వాళ్ళిద్దరిని చూసి కన్నీరు పెట్టుకుంది. వివిధ ఆకృతి పిలుపుకి కన్నీరు తుడుచుకొని, హాయ్ ఆకృతి, ఏంటి లేట్, ఎగ్జామ్ టైం అయింది పదా అంది వివిధ. ఇద్దరు ఎవరి ఎగ్జామ్ సెంటర్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆకృతి ఎగ్జామ్ రాసి బయటకు వచ్చేసరికి అర్జున్ రెడీగా ఉన్నాడు. అర్జున్ని చూసి వచ్చింది అతని దగ్గరికి. ఎలా రాసావు అని అడగవా అని అడిగింది ఆకృతి. బాగానే ఏడ్చి ఉంటావులే అన్నాడు అర్జున్ నవ్వుతూ. మూతి తిప్పింది ఆకృతి. వివిధ ఎక్కడా అని అడిగాడు. అదిగో వస్తున్న వివిధ వైపు చూపించింది. వివిధ అర్జున్ని చూసి పరుగులాంటి నడకతో వచ్చింది. హలో సార్ అంది నవ్వుతూ. అతను చిన్నగా నవ్వాడు. ఇంకా ఏ సర్ ఏంటి వివిధ, ఐసు వస్తున్నట్టుంది, మాట్లాడి వచ్చేస్తా బావా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నీతో ఒక విషయం మాట్లాడాలి అని అడిగాడు అర్జున్. ఏంటది? నేను ఊరు వెళ్ళిపోతున్నా అన్నాడు అర్జున్. ఊరికా? ఎందుకిప్పుడు? ప్రశ్నలు సంధించింది వివిధ. వెయిట్ వెయిట్, నానమ్మ రమ్మని చెప్పింది అని అన్నాడు అర్జున్. ఆలోచనల మధ్య మౌనంగా ఉంది. ఏంటి అలా అయిపోయావు? ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఏం లేదు నవ్వుతోంది కానీ ఆమె కంటిలో కన్నీటి చెమ్మ. Are you okay? ఆమె బాధపడుతుందని అతనికి అర్థమైంది. ఎప్పుడు వెళ్తున్నారు అని అడిగింది. త్రీ డేస్కి. ఇంకేం మాట్లాడలేదు వివిధ. ఓ పది సెకండ్ల తర్వాత ఇంటికెలా వెళ్తావు అని అడిగాడు. విశ్వ ఉన్నాడుగా, వస్తాను అన్నాడు. ఈ పాటికి రావాలి అని వాచ్ చూసుకుని చెప్పింది వివిధ. సరే కాల్ చేస్తా అన్నాడు. తలూపింది. ఆకృతి కోసం చుట్టూ చూశాడు. విశ్వ ఆకృతి మాట్లాడుకుంటూ వస్తున్నారు. విశ్వ ఇట్టే కలిసిపోతాడు. విశ్వను ఉద్దేశించి అన్నాడు అర్జున్. మీకెలా తెలుసు అంది వాళ్ళ వైపు చూస్తూ వివిధ. ఆకృతి మాట్లాడుతుందంటేనే అర్థమవుతుంది, దెయ్యం అంత త్వరగా ఎవరితో మాట్లాడదు అని నవ్వుతూ చెప్పాడు అర్జున్. హలో అర్జున్, అక్కడికొచ్చాడు విశ్వ. విశ్వ అన్నాడు అర్జున్. మీరేంటిలా అడిగాడు విశ్వ. మీరు ఎందుకులా విశ్వ, అర్జున్ అని పిలవచ్చు, ఇక ఆకృతిని తీసుకువెళ్ళాలి కదా అన్నాడు. ఓ ఓకే వివి వెళ్దామా అన్నాడు విశ్వ. వీడ్కోలు చెప్పుకుని బయలుదేరారు నలుగురు. వెళ్లే ముందు దిగులు అయిపోయిన వివిధ ముఖం అర్జున్ గమనించకపోలేదు. బావా ఇటువైపు ఎక్కడికి అంది ఆకృతి. ఇంటివైపు కాకుండా వేరే వైపు తీసుకెళ్తున్న అర్జున్ని చూసి. తార దగ్గరకు. తార దగ్గరకా? ఆలోచనలో పడిపోయింది ఆకృతి. కాసేపటికి తార వాళ్ళింటికి తీసుకువెళ్ళాడు అర్జున్ ఆకృతిని.
కాలింగ్ బెల్ కొట్టారు. ఎవరో వచ్చి తలుపు తెరిచారు. వంట మనిషి ఏమో అనుకున్నారు ఇద్దరు. లోపలికి రమ్మని చెప్పింది. ఇంట్లో ఎవరూ లేరా అని అడిగాడు అర్జున్ ఆమె వైపే చూస్తూ. తారమ్మగారు గదిలో ఉన్నారు. ఆంటీ అంకుల్ అని అడిగింది ఆకృతి. లేరమ్మా, గుడికెళ్లారు అంది. ఇద్దరు తార గది ముందుకు వెళ్లారు. తలుపు కొట్టారు. రండి లోపల నుంచి వినిపించింది. అర్జున్ ఆకృతి తలుపు తెరిచి లోపలికి వెళ్లారు. తార దిగులుగా కూర్చొని ఉంది మంచం మీద. మీరేంటిలా, రండి కూర్చోండి చిన్నగా నవ్వుతూ పిలిచింది తార. ఏమైంది తార అలా ఉన్నావు? తార పక్కన కూర్చొని ఆప్యాయంగా అడిగింది ఆకృతి. అక్కడే చైర్ ఉంటే అది లాక్కుని కూర్చున్నాడు అర్జున్. ఏం లేదు, ఎగ్జామ్స్ ఎలా రాశావు అని అడిగింది తార. నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెబుతున్నావు? చిరుకోపంగా అడిగింది ఆకృతి. నువ్వుండవే అని ఆకృతికి చెప్పి ఇంకా అలే అదే ఆలోచిస్తున్నావా అడిగాడు అర్జున్ తారని ఉద్దేశించి. లేదు అర్జున్, ఇప్పుడు నేను ఓకే, thank you. Arjun చేతి మీద చేయి వేసింది తార. హలో హలో ఆగుతారా, అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థమవట్లేదు, కొంచెం చెబుతారా, బుర్ర బద్దలైపోతుంది అంది ఆకృతి జుట్టు పీక్కుంటూ. అజయ్తో నా పెళ్ళి క్యాన్సిల్ అయిపోయింది అంది తార. ముందు ఆశ్చర్యపోయి, మంచిది, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఆ అజయ్ బాధపడాలి గాని నీ లైఫ్లో ఉండడు అతను, ఇక నువ్వు హ్యాపీగా ఉండొచ్చు అని సంతోషంగా చెప్పింది ఆకృతి. మళ్ళీ తనే, అవును మీకెలా తెలుసు? అంకుల్ ఆంటీకి ఎలా తెలిసింది? గొడవేం జరగలేదు కదా? కంగారుగా అడిగింది ఆకృతి. తల కొట్టి ఆగిపోయాడు అర్జున్. ఆగవే, నేను ఎవరూ తరమట్లేదు, ఎందుకంత కంగారు? బీపీ వచ్చేలా ఉంది. ఆకృతి నుదుటిన చేరిన చిరుచెమటని బొటనవేలితో తీసి చూపించాడు. ముఖం చిన్నబుచ్చుకుని మౌనంగా ఉండిపోయింది. తార నవ్వేసింది. గుడ్, మా తార ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. తార తల నిమిరాడు అర్జున్. కాసేపు అలా అర్జున్ని చూస్తుండిపోయింది ఆకృతి. అర్జున్ చూసేసరికి చూపు పక్కకు తిప్పుకుంది బలవంతంగా. కాసేపు తారతో మాట్లాడి, దేని గురించి ఆలోచించకు, ఎగ్జామ్స్ మీద దృష్టి పెట్టు సున్నితంగా చెప్పాడు అర్జున్. ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. బావా అని పిలిచింది ఆకృతి. ఇప్పటికైనా జరిగింది ఏంటో నాకు చెబుతావా అని అడిగింది. ఏ అన్నాడు. ఆ అజయ్ తార పెళ్లి సంబంధం వెనక్కి వెళ్ళింది ఎలా? నేనే అంకుల్ ఆంటీకి చెప్పాను. చెప్పిన వెంటనే నమ్మారా? ఆశ్చర్యం ఆకృతిలో. అంతలేదక్కడ, ఎన్నో ప్రూఫ్స్ చూపించి నేహాని తీసుకువచ్చి ముందు నిలబడితే కానీ నమ్మలేదు. ఇవన్నీ ఎప్పుడు చేశావు అని అడిగింది ఆశ్చర్యంగా. ఈ మధ్యనే బదులిచ్చాడు. ఏది చిన్నగా చెప్పవు గొనుక్కుంది. ఏదో అంటున్నావు? బైక్ ఇంటి దగ్గర ఆపాడు అర్జున్. ఏం లేదు. బైక్ దిగి ఇంట్లోకి వెళ్ళిపోయింది ఆకృతి. ఇంకా చిన్నపిల్ల వేషాలు పోలేదు దీనికి, భుజాలు ఎగరేశాడు అర్జున్.
అర్జున్కి హాల్లో ఎవరూ కనిపించలేదు. మెట్ల మీద ఉన్న తన గది దగ్గరికి వెళ్తుంటే హేమ ఏడుస్తున్న శబ్దం ఒక్క క్షణం అర్థం కాలేదు అర్జున్కి. వెంటనే వాళ్ళ గది దగ్గరికి వెళ్ళి పిలిచేలోపు శ్రీనివాస్ మాటలకి అర్జున్ అడుగులు మాట రెండు ఆగిపోయాయి. కథ కొనసాగుతోంది. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వలపు వర్ణం మాత్రమే కాకుండా ప్రియా నీదాని అనే స్టోరీ మన ఛానల్లో రన్ అవుతుంది. అలాగే ప్రియసఖి ధరణి కళ్యాణం ఆల్రెడీ అయిపోయిన స్టోరీస్ కూడా ఉన్నాయి. ఓ లుక్ వేయండి. Thank you.